జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, సర్వశక్తుడు ఇంకనూ నాకు తోడై ఉండెను, నా పిల్లలు నా చుట్టూ నుండిరి, నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను, బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవహించ పారెను, ప్రవహింపము పారెను అని రాయబడింది పిల్లలు. మనం చదువుతున్నాం, యోబు గారు తను పొందిన భయంకరమైన పరిస్థితి నుంచి మేల్కొల్పబడిన తర్వాత, లేదంటే దేవుడు తనను దీవించిన తర్వాత, బలపరిచిన తర్వాత యోబు గారు పలుకుతున్న మాట ఏంటంటే, అయ్యా నాకు ఇంకా కూడా శోధనలో, ఒంటరితనములో, నా భార్య నన్ను విడిచిపోయిన పరిస్థితుల్లో కూడా దేవుడు నాకు తోడున్నాడు. ఇప్పుడు నన్ను ఆయన ఆశీర్వదించాడా? అయినా కూడా ఆయన కృప, ఆయన సన్నిధి, ఆయన మహోన్నతమైన మహిమ నాకు తోడుంది అంటూ ఆ మాట అంటాడు. సర్వశక్తుడు ఇంకానూ నాకు తోడై ఉండెను, నా పిల్లలు నా చుట్టూ ఉండిరి, నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను, బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను. నూనె నూనె అభిషేకము కదండి, నూనె పరిశుద్ధమైన కృప కదండి. ఇక్కడ అంటాడు, నేను అడుగు పెట్టే స్థలమెల్లా నేతిలో పడెను, నేను అడుగుపెట్టే గ్రామమల్లా ఆశీర్వాదకరంగా ఉండెను. ఎవరికైతే నేను సలహా ఇస్తానో వాళ్ళు కూడా విని అభివృద్ధి నొందెను. మరి మాటలు వింటూ దూరాన సమీపాన ఉన్న పిల్లారా, ఈ వాగ్దానపు మాటల ద్వారా దేవుడు సెలవిచ్చే మాట, నువ్విచ్చే సలహా ఇతరులకు ఉపయోగకరంగా ఉందో అపాయ అపాయకరంగా ఉందో ఒక్కసారి యోచించి చూడు, ఆలోచించి చూడు. యోబు గారు అంటారు, బలహీనపడి వానిని చేతులను ఆదరించాడంట, కృంగిన వారి హృదయాలను ధైర్యపరిచినట్లు మరొక దగ్గర మనం రాయబడి ఉంటుంది యోబు గ్రంథంలో. మరి నీ మాటలు, నీ ప్రవర్తన ఇతరులకు మార్గదర్శిగా, ప్రోత్సాహకరంగా, ధైర్యపరిచే రీతిగా ఉందో, లేక ఇతరుల్ని హేళన చేసేదిగాను, తక్కువ చేసేదిగాను, ఏమండి అనాలోచనగా పలికేదిగా ఉందో ఒకసారి ఆలోచించు. నువ్వన్నీ దేవుని వాక్యం అంటుంది, వందకి వంద శాతం నువ్వు బలపరిచే వ్యక్తిగా, బలపరిచే వ్యక్తురాలుగా కనబడుతున్నావు దేవుని దృష్టికి. మరి చెయ్యదలిసిన పని చేతిలో ఉండి కూడా మౌనంగా ఉండటం అది కూడా ఒక రకమైన దేవుని దృష్టిలో అన్యాయం కదండి. మరి ఈ మాటలు వింటూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, ఎందుకు నీ చేతిని ముడుచుకున్నావు అని ఒక దగ్గర రాయబడినట్లు, చేయదగిన మేలు ఉండి కూడా, అంటే ఇతరులు బలపరిచే సామర్థ్యత ఉండి, ప్రార్థన బలం ఉండి, ఆత్మాభిషేకం ఉండి, దర్శనం ఉండి మౌనంగా ఉండటం కూడా అది ఒక రకంగా దేవుని దృష్టిలో అన్యాయమే. అందుకే యోబు గారు అలా అన్యాయంగా ఉండక ఎంతమందికో సలహాదారుడయ్యాడంట, ఎంతమందికో సహాయం చేశాడంట. అది ధన రూపంలో, మాట రూపంలో, ఎంతమందికో ఉపాధ్యాయుడిగా కూడా ఉపయోగపడినట్లుగా మనం చూస్తాం. హల్లెలూయా. పిల్లరా, అద్భుత మాట కదా. అతడు అడుగు పెట్టిన చోటల్లా నేతిలో పడతాం మొదలుపెట్టిందట. మరి భయంకరమైన నష్టాన్ని కొని చూశాడు కదండి. మరి నీ జీవితంలో నష్టపోయావా? నీ జీవితంలో అన్యాయ పాలైపోయావా? నీ జీవితంలో ఏమండి బ్రతికే సావు అనుకున్నావా? ఖచ్చితంగా దేవుని మాట యోబు గారితో మాట్లాడిన దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. యోబు గారికి తోడైన దేవుడే నీకు తోడుండాలని ఆశపడుతున్నాడు. మరి ఈ మాటలు వింటూ దూరాన సమీపానుడు క్రొత్తగా వింటున్న నీవైతే దేవుడు నీకు తోడుండి నీవు అడుగుపెట్టే స్థలమల్లా మార్చటానికి ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు విశ్వసించు, ప్రార్థించు, ఆయన కృప నీకు తోడుంటుంది. ఈ విషయం మనం గుర్తెరగాలి. అయితే నీ మాటలు ఇతరులకు విషకరంగా ఉండక ఉపయోగకరంగా ఉంటే ఎంత రుచిగా ఉండునో, ఎంత ఆశీర్వాదకరంగా ఉండునో, ఎంత మేలుగా ఉండునో. శభాష్ అని ప్రభువే నోరార నిన్ను పిలిచే రోజు ముందుంది అన్నది అక్షరాలని అక్షరాల నిజం అన్న విషయాన్ని నువ్వు నేను నమ్మాలన్నది యోబు గారి ద్వారా మనం చూస్తున్నాం. మరి మాటలు వింటున్నాం, చెయ్యాలని ఆశ ఉంది కానీ సమయం సరిపోవట్లేదు పాస్టర్ గారు. సాకు చెప్పడానికి అవకాశాలు ఎన్నున్నా సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం అన్నదే చాలా విలువైన సమయం అని దేవుని మాట. మరి నీవు ఏ పరిస్థితిలో ఉన్నావు, లేకున్నావో, సమృద్ధిలో ఉన్నావో, అంతకంతకు జరుగుతూ ఉన్నావో, ఏ స్థితిలో నువ్వు ఉండొచ్చు. కానీ నీ నోటి మాట మంచిదైతే, ఏమంటే నీ నోటి మాట బలపరిచేదైతే, పరిశుద్ధాత్మ అభిషేకం నీలో ఉండి ఇతరులను బలపరుస్తాడు అన్నది ఇక్కడ అంటాడు. ఏమండి ఇక్కడ అంటాడు, ఏమంటాడు తెలుసా? నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను. ఇతరులకు మేలు అంటే యేసయ్యని కొదవేం చేస్తాడు?
కొదవలోనైనా నీకు సమృద్ధినిచ్చి ఇతరులకు సహాయం చేయించే బలశౌరుడు కదా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీ నిమిత్తం నూనె ప్రవహించాలి, నీ నిమిత్తం ప్రభువు సన్నిధి నిన్ను ఆవరించాలి, నీ నిమిత్తం ఇతరులకి ఆ మేలు కలుగు నిమిత్తమే దేవుడు నిన్ను వాడుకోవాలి. మరి మాటలు వింటూ దూరాన సమీపాన పిల్లరా, ఒక్కడనో చేతగాదనో నాకేం తెలియదు పాస్టర్ గారనో నేను క్రొత్తగా ప్రభువులోకి వచ్చానో కాక కాస్త ప్రభు ఎదుట నిలబడి నేర్చుకుంటాను ప్రభు అని నేర్పించంటే ఆయన బోధకుడు, యాజకుడు, స్నేహితుడు, ఏమండి దేవుడు అయి ఉన్నాడు మనకి. మరి మాటలు వింటున్న పిల్లరా, ఆలోచించు, ప్రార్థించు, నిత్య కృపతో ప్రభు నిన్ను కప్పి నింపి నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ మాటలు వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరచమని. అయ్యా, యోబు గారు ఇతరుల చేతులను ఆదరించును, బలపరచును, దీవించును, ప్రోత్సాహపరచును అని మీరు సెలవిచ్చారు. మరి ఈ మాటలు వింటున్న నీ ప్రియ పిల్లలు వందకి వంద శాతం అదే పనిలో ఉన్నారని విశ్వసించి ప్రార్థిస్తుండగా లేనివారు కూడా పురుకొలపబడినకు మీరు సహాయపరిచి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని సర్వాధికారి అయిన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.